Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ 124. కథలోకి వెళ్ళడానికంటే ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. అప్పుడే నేను వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మన ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని మన స్టోరీస్ని సపోర్ట్ చేస్తారు అని కోరుకుంటున్నాను. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అతను తన క్యాబిన్లోకి వెళ్ళేసరికి అక్కడ కనిపించిన దృశ్యం చూసి విహాన్ నొసలు ముడిపడతాయి. కారణం, తన క్యాబిన్లో ఎప్పుడూ లేనిది ఒక అమ్మాయి అటువైపు తిరిగి నిలబడి ఏవో ఫైల్స్ సర్దుతూ కనిపిస్తుంది. ఆ అమ్మాయి వెనక్కి తిరిగి ఉన్నా సరే ఆమె వేసుకున్న డ్రెస్సుని బట్టి ఆ అమ్మాయి చాలా యంగ్ అని అతనికి ఈజీగా అర్థమైపోయింది. కేవలం తను యంగ్ మాత్రమే కాదు, చాలా మోడ్రన్ అని కూడా ఆమె వేసుకున్న బట్టలు బట్టి విహాన్కి స్పష్టంగా అర్థమైంది. కానీ అతనికి అర్థం కాని విషయం ఒకటే, ఆ అమ్మాయి తన క్యాబిన్లో ఏం చేస్తుంది, అది కూడా తను లేకుండా. ఒకసారి ఆ అమ్మాయిని పైనుండి కిందకి చూసి, లుకింగ్ నైస్, బ్యాక్ నుంచి బానే ఉంది, ఫ్రంట్ ఎలా ఉంటుందో మరి అని తనలో తను అనుకుని వెంటనే తనేం చేస్తున్నాడో స్పృహలోకి వచ్చి తల విదిలించుకుని, హే, ఎవరు నువ్వు, ఇక్కడ నీకేం పని, నేను లేకుండా నా క్యాబిన్లో నువ్వేం చేస్తున్నావు, ఒక చైర్మన్ క్యాబిన్లోకి ఇలా పర్మిషన్ లేకుండా చైర్మన్ లేకుండా రావడం తప్పు అని, అలా రాకూడదు అని నీకు తెలియదా అని కాస్త ర్యాష్గానే ప్రశ్నిస్తాడు. అప్పటి వరకు అటువైపు తిరిగి ఏవో ఫైల్స్ సర్దుతున్న అమ్మాయి సడన్గా విహాన్ వాయిస్కి ఉలిక్కి పడ్డట్టుగా వెనక్కి తిరిగి చూస్తూ అక్కడ నిలబడి ఉన్న విహాన్ని పైనుండి కిందికి ఒకసారి చూసి, hello sir, I am Nisha, నేను ఈ ఆఫీస్లో మీకోసం కొత్తగా జాయిన్ అయిన పర్సనల్ అసిస్టెంట్ని అని నవ్వుతూ సమాధానమిస్తుంది. ఆ అమ్మాయి మాటలు విన్న వెంటనే విహాన్ షాకింగ్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ, what are you talking miss Nisha, మీరు నా కోసం జాయిన్ అయిన పర్సనల్ అసిస్టెంట్నా? నాకు ఆల్రెడీ ఒక పర్సనల్ అసిస్టెంట్ ఉన్నారు, ఒక పిఏ ఉండగా కొత్తగా ఇంకో పిఏ జాయిన్ అవ్వడం ఏంటి అని మొహాన్ని చిట్లిస్తూ అడిగాడు. I'm so sorry sir, మీకు ఈ విషయం తెలిసినట్టుగా లేదు. మీకు పిఏగా అసిస్ట్ చేస్తున్న వ్యక్తికి యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో జాయిన్ అయి ఉన్నారు. ఆయనకి bed rest minimum 6 months కావాలి అంట. సో మీకోసం పర్సనల్ అసిస్టెంట్ కోసం 4 డేస్ బ్యాక్ ఇంటర్వ్యూస్ జరిగాయి. ఆ ఇంటర్వ్యూలో నేను సెలెక్ట్ అయ్యాను. అందుకే రఘురామ్ సార్ నన్ను మీకు పిఏగా అపాయింట్ చేశారు. I think ఈ విషయం మీకు సార్ ఇన్ఫామ్ చేసినట్టుగా లేరు అని తనకు తెలిసిన విషయాన్ని విహాన్కి చెప్తుంది నిషా.
నిషా చెప్పిన ప్రతి మాట శ్రద్ధగా విన్న విహాన్, వాట్, శర్మ గారికి యాక్సిడెంట్ అయిందా? ఎప్పుడు? ఈ విషయం ఎవరూ నాతో అననేలేదు. ఎట్ లాస్ట్ డాడ్ కూడా ఒక మాట నాతో చెప్పలేదే. కనీసం పిఏ కోసం ఇంటర్వ్యూస్ అటెండ్ చేస్తున్నప్పుడు ఆయన నాతో ఒక మాట కూడా అనకుండా ఎలా చేశారు? డాడ్ ఏంటో ఈ మధ్య నాతో ఏమీ డిస్కషన్ చేయకుండానే ఓన్ డెసిషన్స్ తీసేసుకుంటున్నారు. నాకు పిఏగా సెలెక్ట్ చేసేటప్పుడు నాతో ఒక మాట చెప్పుంటే ఆ ఇంటర్వ్యూ ఏదో నేనే కండక్ట్ చేసేవాడిని కదా. నాకు అన్ని విధాలా సూట్ అయ్యే వ్యక్తిని సెలెక్ట్ చేసుకునేవాడిని. ఇప్పుడు పోయి పోయి ఒక అమ్మాయిని నాకు పిఏగా పెట్టారు. ఒక అమ్మాయి పర్సనల్ అసిస్టెంట్గా ఉంటే నాతో ఎప్పుడు పడితే అప్పుడు, ఏ టైంలో పడితే ఆ టైంలో బయటికి రావడానికి కుదురుతుందా? డాడ్ ఈ విషయం గురించి ఎందుకు ఆలోచించలేకపోయారు అని తనలో తాను అనుకుని, ఓకే మిస్ నిషా, మీరు ఒక 5 మినిట్స్ బయటకు వెళ్తే నాకు ఒక ఇంపార్టెంట్ వర్క్ ఉంది. ఆ వర్క్ కంప్లీట్ అయ్యాక నేనే మిమ్మల్ని పిలుస్తాను. అప్పుడు లోపలికి వచ్చి మీరు నా షెడ్యూల్ని ప్రిపేర్ చేస్తురు కానీ అని చెప్తాడు విహాన్. తనని ఆ రూమ్లో నుండి బయటికి వెళ్ళిపోమ్మని చెప్పడం నిషాకి ఏమాత్రం నచ్చలేదు. కానీ ఆ రోజే జాయిన్ అయ్యి బాస్ ముందు ఎక్స్ట్రాలు చేసే ఛాన్స్ లేదు కాబట్టి సైలెంట్గా ఆ రూమ్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది నిషా. బయటికి వెళ్ళిన వెంటనే విహాన్ రఘురామ్ గారికి కాల్ చేస్తాడు. ఏదో వర్క్లో బిజీగా ఉన్న రఘురామ్ గారు తన ఫోన్ రింగ్ అవడంతో ఒకసారి ఫోన్ వంక చూస్తారు. ఆ కాల్ విహాన్ నుంచి రావడంతో తన వర్క్ని ఆపేసి మరీ కాల్ లిఫ్ట్ చేసి, ఏంటి విహాన్, ఎప్పుడూ లేనిది వర్కింగ్ అవర్స్లో కాల్ చేశావ్? నాతో ఏదైనా ముఖ్యమైన విషయం మాట్లాడాలా? నన్ను నీ క్యాబిన్కి రమ్మంటావా, లేదా నువ్వే నా క్యాబిన్కి వస్తావా అని అడిగారు. Dad, what happened in our office? నా పిఏ శర్మ గారికి యాక్సిడెంట్ అయిందంట ఎప్పుడు? మీరు నాతో ఆ విషయం చెప్పనేలేదు. నా కోసం పిఏగా ఒకరిని అపాయింట్ కూడా చేసేశారు. అది కూడా నాకు పిఏగా ఒక అమ్మాయిని సెలెక్ట్ చేశారు. ఏంటి డాడ్, మీరు పిఏ కోసం ఇంటర్వ్యూస్ కండక్ట్ చేసినప్పుడు నాతో ఒక మాట చెప్పి ఉంటే బాగుండేది కదా. నా పిఏని నేనే సెలెక్ట్ చేసుకునేవాడిని అని అసహనంగా అంటాడు విహాన్. విహాన్ మాటలు విన్న రఘురాం గారు, ఇప్పుడు ఏమైంది విహాన్? శర్మ గారికి యాక్సిడెంట్ అయింది. ఆయనకు 6 మంత్స్ బెడ్ రెస్ట్ అని చెప్పారు డాక్టర్స్. నీకు ఎలానో ఒక పిఏ కావాలి. అంత చిన్న విషయం నీతో చెప్పడం ఎందుకని నేను ఇంటర్వ్యూస్ కండక్ట్ చేశాను. And one more thing, interviews conduct చేసింది నేనే అయినా నిషాని సెలెక్ట్ చేసింది శర్మగారే. I mean, నిషా ఆయనకి చాలా బాగా కావలసిన అమ్మాయి అంట.
శర్మగారు చెప్పారు అని కాదు, కానీ she really very talented. శర్మగారు చెప్పినా సరే నేను సొంతంగా తనని ఇంటర్వ్యూ చేసిన తరువాతే ఆ జాబ్కి తను సెట్ అవుతుంది అని అనిపించిన తరువాత నీకు పిఏగా అపాయింట్ చేశాను. శర్మగారు ఎన్నో ఏళ్ల నుంచి మన ఆఫీస్లో వర్క్ చేస్తున్నారు. ఆయన కూడా ఆ అమ్మాయి గురించి మంచిగా చెప్పారు అంటే మనం ఇంకేమీ ఆలోచించాల్సిన అవసరం లేదు. నేనే సొంతంగా ఇంటర్వ్యూ చేశాను కదా, తను చాలా బాగా పర్ఫామ్ చేసింది. ఆల్మోస్ట్ ఇంటర్వ్యూస్కి వచ్చిన వాళ్ళందరిలో కూడా the best performance ఇచ్చింది నిషా. అందుకే తన టాలెంట్ ఇంట్రెస్ట్ పెట్టుకుని నిన్ను అడగకుండానే నేను తనని పిఏగా సెలెక్ట్ చేసేశాను. అండ్ ఒక అమ్మాయిని నీకు పిఏగా పెట్టడం నీకు ఇబ్బందిగా అనిపిస్తుందేమో, బట్ ఆ అమ్మాయికి టాలెంట్ ఉంది కాబట్టే నీకు పిఏగా అపాయింట్ చేశాను. ఆ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో అని ఆయన ఇంకేదో చెప్పబోతుండగా మధ్యలో అడ్డుకున్న విహాన్, డాడ్ మీరు చెప్పేది మొత్తం నాకు అర్థమవుతుంది, కానీ మీరు ఇంకో విషయాన్ని మర్చిపోతున్నారు. తను ఒక అమ్మాయి, నాతో పాటు ఏ టైంలో అంటే ఆ టైంలో ఎక్కడికి పడితే అక్కడికి రావాలి అంటే తనకి ఇబ్బందిగా ఉండొచ్చు కదా. పర్సనల్ అసిస్టెంట్ అంటే మాటలు కాదు కదా. ఓన్లీ నా వర్క్ షెడ్యూల్ చూసుకోవడమే కాదు, నాతో పాటు ప్రతి మీటింగ్కి అటెండ్ అవ్వాలి. నాకు మీటింగ్స్ ఎక్కువ నైట్ టైమ్స్లోనే ఉంటాయి, ఆ విషయం మీకు కూడా తెలుసు. అలాంటిది నైట్ టైమ్స్ ఆ అమ్మాయి నాతో తిరుగుతూ ఉంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో మీరు ఆ వేలో ఎందుకు ఆలోచించలేకపోయారు అని తన అనుమానాన్ని వ్యక్తం చేస్తాడు. అయ్యో విహాన్, నీ దగ్గర నుంచి నేను ఇలాంటి మాటలు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫారిన్లో చదువుకుని వచ్చిన నువ్వు ఒక అమ్మాయి గురించి ఇలా మాట్లాడడం నాకు చాలా షాకింగ్గా ఉంది. ఈ రోజుల్లో జాబ్ చేసే అమ్మాయిలు వర్క్ విషయంలో తన బాస్తో బయటకు వెళ్ళడానికి ఏమాత్రం సంకోచించడం లేదు. వర్క్ చేసే అమ్మాయిలే కాదు, వర్క్ చేసే అమ్మాయిలు ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఆ అమ్మాయిల్ని అర్థం చేసుకుంటున్నారు. సో నువ్వు ఆ విషయంలో అయితే ఇంకేమీ థింక్ చేయాల్సిన పని లేదు. Because ఈ విషయం గురించి నేను ఆల్రెడీ ఆ అమ్మాయితో మాట్లాడేశాను కూడా. ఆ అమ్మాయి తనకి ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పేసింది. నేను అన్నీ క్లియర్ చేసుకున్న తరువాతే అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చాను. సో ఇప్పుడు నీ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోయినట్టేగా అని కూల్గా అడిగారు రఘురామ్ గారు. తన డాడీ అన్నిటికీ అన్నీ చెప్తూ ఉండడంతో తన దగ్గర ఇంకేమీ అడిగే క్వశ్చన్స్ లేకపోవడంతో, ఓకే డాడ్, నేను ఆ అమ్మాయిని నా పర్సనల్ అసిస్టెంట్గా యాక్సెప్ట్ చేస్తున్నాను. బట్ వన్ థింగ్, ఆ అమ్మాయి తన వర్క్తో నన్ను ఇంప్రెస్ చేస్తేనే తను నా పర్సనల్ అసిస్టెంట్గా కొనసాగుతుంది. లేదంటే నేను ఎన్ని అగ్రిమెంట్స్ ఉన్నా సరే ఆ అమ్మాయిని నా అసిస్టెంట్గా తీసేస్తాను. ఆ తరువాత మీరు ఆ అమ్మాయిని ఇంకా ఏదైనా జాబ్లో పెట్టుకుంటారో లేదంటే ఆఫీస్ నుంచి పంపిస్తారో మీ ఇష్టం అని చెప్పి కాల్ కట్ చేస్తాడు విహాన్. కాల్ కట్ చేసిన వెంటనే బెల్ మోగిస్తాడు అతను. బెల్ ప్రెస్ చేయగానే నిషా లోపలికి వస్తుంది. అప్పటి వరకు ఆమె ఆ రూమ్ డోర్ బయటే నిలబడి విహాన్ మాట్లాడిన ప్రతి మాటని వింటుంది. నిషా ఆ డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వస్తూనే విహాన్ వంక అదోలా చూస్తూ, ఏంటి సార్, నన్ను జాబ్లో నుంచి తీసేస్తారా? నేను నా వర్క్తో మిమ్మల్ని ఇంప్రెస్ చేస్తేనే మీకు పిఏగా నన్ను ఉంచుకుంటారా? లేదంటే ఎనీ టైం నన్ను మీ పిఏగా తీసేస్తారా? మీరే చూస్తారుగా నా టాలెంట్ ఏంటో. నా టాలెంట్ని పూర్తిగా చూడకుండానే నన్ను పర్సనల్ అసిస్టెంట్గా తీసేస్తే ఎలా సార్ అని తన మనసులో తను అనుకుంటూ విహాన్ దగ్గరికి వెళ్ళి అతని ముందు నిల్చుంటుంది. మొత్తానికి విహాన్కి పర్సనల్ అసిస్టెంట్గా ఒక అమ్మాయిని అయితే అపాయింట్ చేశారు. ఈ నిషా కూడా ఇన్నర్ వాయిస్లో ఏదేదో మాట్లాడేసుకుంటుంది. ఇప్పుడు నిషా విహాన్ లైఫ్లోకి ఎంటర్ అయ్యింది కనుక అతని లైఫ్ ఏదైనా టర్న్స్ తిరుగుతుందా? ఒకవేళ తిరిగితే ఎలాంటి మలుపులు తిరిగిపోతుంది? ఆ తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే ప్లీజ్ మన స్టోరీస్ని లైక్ చేసి మీకు ఏ క్యారెక్టర్ నచ్చుతుందో కామెంట్స్లో తెలియజేయండి. మీరు కామెంట్స్లో, లైక్స్లో మన స్టోరీస్ని ఎంకరేజ్ చేస్తుంటేనే నాకు కూడా వీడియోస్ త్వరగా పోస్ట్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ కలుగుతుంది. అందరూ అర్థం చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.